ఏం నిరసన ఏముంటుంది? ఆయన డిగ్నిటీకి వదిలేస్తున్నాం మేము. ఆయన సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, ఆయన ఒక డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు. దేశంలో అత్యున్నతమైనటువంటి సర్వీసెస్లో ఐఏఎస్ తర్వాత ఐపీఎస్ పెద్దది. సో వారికంటూ ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప రాజకీయంగా ఏదైనా ఒక మాట అంటే ఇది ఎప్పటికీ ఆయన రికార్డులో ఉండిపోద్ది కదా. బాగ్చి అనేటువంటి ఒక సిపిగా ఉన్నప్పుడు పొలిటికల్గా ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అనేటువంటిది ఇంక చరిత్రలో ఉండిపోద్ది. కాలు జారినా పర్లేదు కానీ నోరు జారకూడదు అంటారు, అందుకనే. సో ఆయన నోరు జారేశాడు, అది ఎప్పటికీ చరిత్రలో ఉండిపోద్ది. సరే, దానికి ఏం చేస్తాం, మాకేమీ ఆ రెడ్ బుక్లు లేవు, లేకపోతే ఇంకోటి లేవు, ఏదో మేము కక్ష సాధింపు చర్యలు అనేటువంటివి కాదు. కానీ ఒకటి కూడా చెప్తా ఉన్నా, మొన్న ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలెం వెళ్ళారు, సత్తెనపల్లిలో అనేక మంది మీద కేసులు పెట్టారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ. చిత్తూరు వెళ్ళారు, చిత్తూరు పర్యటనలో కూడా అనేక మంది కేసులు పెట్టారు. వాళ్ళిద్దరు ఎస్పీలు ఎక్కడున్నారు అడగండి ఒకసారి. ఇప్పుడు మన ఈ గవర్నమెంట్లోనే ఆ ఇద్దరు ఎస్పీలు పోస్టింగ్లు ఉన్నాయేమో అడగండి. ఎక్కువ తాపత్రయపడిపోయినా ఇలాగే ఉంటుంది. సో ఎప్పుడు కూడా సిస్టంలో ఏది ఉందో అది చేయాలి తప్ప ఏదో ఒకరు కొమ్ము కాసేస్తే వాళ్ళకి ఎలా ఉంటుందని అంటే వాడుకొని వదిలేసేటువంటి రకం రెండో చంద్రబాబు నాయుడు. అది చరిత్ర చెప్తుంది, నేను చెప్తుంది కాదు, చరిత్ర చెప్పింది.